Visakha steel plant గురించి నిన్న అసెంబ్లీలో చర్చ జరిగిన సందర్భంలో స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగదు, అదే సమయంలో అసెంబ్లీలో తీర్మానం చేయాల్సిన అవసరం లేదని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇది సమంజసం కాదు. ఈ రాష్ట్ర ప్రజల హృదయ స్పందనగా అసెంబ్లీ ఉంది, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రైవేటీకరణ జరగదు అని అసెంబ్లీలో ప్రకటన చేసినంత మాత్రాన ఒరిగేదేమీ లేదు. గత ప్రభుత్వం కూడా ఇలాగ ప్రకటించింది, కానీ ప్రక్రియ ఆగలేదు. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర క్యాబినెట్ స్ట్రాటజిక్ సేల్ కింద నిర్ణయం చేసింది. దాన్ని క్లోజ్ చేయాల్సిన బాధ్యత కూడా కేంద్ర క్యాబినెట్. రేపు ఇరవై తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి వస్తున్నాడు విశాఖపట్నం. ఆ రోజు మీరు ప్రధానమంత్రి చేత ఇది ప్రైవేటీకరణ కాదు, మేమే నడుపుతాము సమర్థవంతంగా ప్రభుత్వం అని చెప్పి ప్రకటించమనండి, ఇది క్లోజ్ అయిపోయింది. ఈ ప్రైవేటీకరణలో భాగంగా ట్రాన్సిషన్ కమిటీ ఒకటి వేశారు, ఎస్టిమేషన్ కమిటీ ఒకటి వేశారు. ఈ రెండు కమిటీలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఆ కమిటీని రద్దు చేయండి, అప్పుడు ప్రజలకు విశ్వాసం కలుగుద్ది. ఇట్లా కాకుండా కేవలం గంభీరమైన ప్రకటనలు లేకపోతే వాగ్దానాలు చేసినంత మాత్రాన మూడేళ్ళు వీటితో ఈ మాటలతోనే కాలం గడిచిపోయింది. ఇప్పుడు మూడు నెలలుగా ఉద్యోగులు జీతాలు లేవు, వాళ్ళ కుటుంబాలు వీధుల్లో పడి ధర్నాలు చేస్తున్నారు మాకు జీతాలు ఇవ్వమని. ఇంకోవైపు గంగవరం పోర్టు పూర్తిగా అదానిపరం చేశారు, అక్కడి నుంచి సరిగ్గా సరఫరాలు రావు, మైనింగ్ కేటాయించలేదు. రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఆరు నెలలు ఒక్కసారి కూడా చర్చించాలి visakha steel గురించి. కానీ అర్సన్ మెట్టలకి anakapalli దగ్గర భూములు కేటాయించి వాళ్ళకి విద్యుత్తు, వాళ్ళకి మైనింగ్, వాళ్ళకి పోర్టు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నారు. మరి ఆ మాత్రం ప్రేమ visakha ukku మీద లేదు, మీకు ఒకసారి కూడా చర్చించలేదు. ఆర్సన్ మెట్టలు పక్కన పెట్టడం అంటే అర్థం ఏమిటి? visakha ఉక్కుని ఉసురు తీయటం, దీనికి ప్రత్యామ్నాయంగా దాన్ని తీసుకొచ్చి పెట్టడం, దీన్ని మూసేయటానికి ఒక రంగం సిద్ధం చేయటం. అందువల్ల కేంద్ర క్యాబినెట్ చేత నిర్ణయం చేయించి ప్రకటింపజేయండి. ఇరవై తొమ్మిదో తేదీ ప్రధానమంత్రి విశాఖలో ఆ ప్రకటన చేస్తే రాష్ట్ర ప్రజలకి ఇది ప్రైవేటీకరణ కాదు అనేది వస్తుంది. మీరు కేంద్రంలో భాగం, తెలుగుదేశం ప్రభుత్వం భాగం, జన జన జనసేన ఎన్డీఏలో భాగం, మీ పలుకుబడిని ఉపయోగించి ఆ ప్రధానమంత్రి చేత ఆ ప్రకటన చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఆర్సన్ మెటల్ కాదు పెట్టాల్సింది, మీరు కడపలో పెట్టండి. కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఇప్పుడు నాలుగు సార్లు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు ఇన్ఫోసిస్కి కొబ్బరికాయ కొడతానంటున్నాడు రాహుల్ మన లోకేష్. కొబ్బరికాయలు కొడితే ఎన్ని కొబ్బరికాయలు కొడితే ఏమవుతుంది? మీరు పెట్టుబడులు పెట్టి ఉద్యోగాలు ఇస్తే ఏదైనా రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఉన్న ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం ముఖ్యమంత్రి అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సి మీద పెట్టాడు. ఐదు నెలలు అయిపోయింది, మొదటి సంతకానికి గతి లేదు ఇంతవరకు. కానీ ఆర్సన్ మెటల్కి అయిపోయింది. Is of doing బిజినెస్కి ఇరవై నాలుగు గంటల్లో పెట్టుబడుల మీద పెట్టుబడులు. మహిళలకు ఉచిత బస్సు ఇవ్వండి అని అంటే ఉచిత బస్సు కాదు, నేను సీ ప్లేన్ ఇస్తానంటాడు.
చేసిన వాగ్దానం ఏంటి, చెప్పే మాట ఏమిటి? స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని ఇప్పుడు స్మార్ట్ మీటర్లు పెట్టుకోండి అంటున్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పి విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారు. రోడ్ ట్యాక్స్ వేస్తూ ఉన్నారు, ఇరిగేషన్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, జిఎస్టీ పెంచుతూ ఉన్నారు. ప్రజలు అప్పుల్లో ఉన్నారు. ప్రజలు ఎక్కడి నుంచి కడతారు తెచ్చి డబ్బులు? అప్పుల్లో ఉన్న ప్రజలు వాళ్ళ మీద భారం వేయటం. కేంద్రం నుంచి రావాలి మనకు వేల కోట్ల రూపాయలు, అవన్నీ తీసుకురండి. వేల కోట్ల రూపాయలు తీసుకొస్తే మనకి ఇక్కడ మీ సంక్షోభం నుంచి బయటపడతారు. కానీ ప్రజల్ని మరింత సంక్షోభంలో నెడతాం, అప్పుల పాలు చేస్తామంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఈ విద్యుత్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలు వీటి మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వామపక్షాలు స్టార్ట్ చేసి డిసెంబర్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాము. వీటిని వ్యతిరేకించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ అవినీతి మీద అదాని నోరు మె మెదపటం లేదు రాష్ట్ర ప్రభుత్వం, తెలుగుదేశం కానీ జనసేన కానీ నోరు మెదపటం లేదు. ఏమిటి ప్రేమ ఆయన మీద? ఇంత పెద్ద అవినీతికి పాల్పడితే మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? అదాని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసి పార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విచారించండి, అవినీతి పరులు ఎవరు డబ్బులు తీసుకున్నారు బయటకు వస్తారు. అప్పుడు డబ్బులు తీసుకున్న వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళని అప్పుడు మీరు జైల్లో పెట్టండి. అవినీతి మీద బహుశా పవన్ కళ్యాణ్ గారికి ఆయన సనాతన ధర్మం డిక్షనరీలో అవినీతి విషయం ఉన్నట్లేదు, అందుకే ఆయన మాట్లాడటంలా. అంతకుముందు రంకెలేసేవాడు ప్రతి సందర్భంలో. ఈ దీని మౌనం, నోటికి తాళం వేసుకున్నారు, ఉపయోగం ఏమిటి? అందుకని అదానిని అరెస్ట్ చేయటం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి కూడా పూనుకుంటున్నాం. ప్రజలందరూ దీని మీద నిరసన తెలియజేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.